హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఏంటా ఇవన్నీ చూస్తున్నారా? ప్యాచెస్ అండి. ఇవన్నీ different different types of patches అనమాట. సో నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఆల్మోస్ట్ అన్నిట్లలో 10 10 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి ఇది మ్యాంగో డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే మ్యాంగో డిజైన్. మొత్తం ఇంకా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. అంతా కూడా మనకి మిషన్ వర్క్, కంప్యూటర్ వర్క్ లాగా వస్తుంది అనమాట. వర్క్ అనేది కూడా ఫుల్ అంతా జర్దోసి టైప్లో వచ్చింది. మ్యాంగో షేప్ అండి, ఇది మ్యాంగో షేప్ అనమాట. సో దీంట్లో ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా కానీ అవైలబుల్గా ఉంటుంది. సో ఏంటి అంటే ఇలా ప్లెయిన్ తీసేసుకొని ప్లెయిన్ వాటి మీద ఇలా ప్యాచెస్ వేసుకొని సేమ్ మనం బ్లౌజ్ కూడా ఇదే కలర్లో పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనం మన ఓన్గా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా. సో ఇది మ్యాంగో డిజైన్ అండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 10 రూపీస్ మాత్రమే, ఓన్లీ 10 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్. దీనికి కూడా చూడండి, మొత్తం మనకి సీక్వెన్సీ కనిపిస్తుంది కదా, ఇక్కడంతా కూడా ఈ షేప్లో వచ్చిందండి. ఇది 10 రూపీస్ మాత్రమే. వీటిలలో ఏదైనా తీసుకోండి. ఇది హిప్ బెల్ట్ లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నెక్ ప్యాటర్న్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, నెక్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ఇది కూడా. ఇది వచ్చేసరికి ఇలా నెక్కి వచ్చేస్తుందండి, ఈజీగా నెక్కి అయితే వస్తుంది అనమాట. ఇలా వి షేప్ టైప్లో వస్తుంది. లైక్ డ్రెస్సెస్కి కానీ, డ్రెస్సెస్కి అండి మ్యాక్సిమం అయితే ఇది డ్రెస్సెస్కే యూజ్ చేసుకోవచ్చు. ఇలా అంటే కుర్తీస్కి ఇలా బాగుంటుంది. సో ప్లెయిన్ నార్మల్గా ప్లెయిన్వి ఏమన్నా కూడా మనం తీసేసుకొని పేరప్ అయితే చేసుకోవచ్చు. ఇదో ఇలా ఇలా డ్రెస్ తీసుకున్నప్పుడు ఇలా కాంట్రాస్ట్గా సెట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇలా సెట్ అవుతుంది అనమాట. ఇలా కూడా మీరు కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు. ఓకేనా, బాగుంది కదా. సో దీనికి మనం సేమ్ ఇదే కలర్లో లెగ్గింగ్ అండ్ చున్నీ వేసుకున్న కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. సో పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో. ఇది వచ్చేసరికి పింక్ కలర్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది పింక్ కలరు. ఇందాక లైట్ పింక్ చూసాం, ఇది డార్క్ పింక్. మనకి ఇట్లా ఇలా వస్తుంది ప్యాచ్ అనేది. సో దీంట్లోనే మనకి ఇది మొత్తం పింక్ షేడ్ వచ్చి ఇది మొత్తం గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది డిఫరెన్స్ ఉందండి. దీంట్లో మొత్తం పింక్ వస్తుంది, దీంట్లో మొత్తం గ్రీన్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి అంతా కూడా డిజైన్ ఎంత బాగా వచ్చింది చూస్తున్నారు కదా. ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఇది చూస్తున్నారా, ఇదైతే ఓన్లీ 20 అండి. ఇది ఒక్కటి మాత్రమే 20 అనమాట. దీనిలో 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 2 ఉన్నాయండి. ఇలా హిప్ బెల్ట్ లాగా చేసుకోవచ్చు దీన్ని అయితే. ఇలా హిప్ బెల్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా. ఓన్లీ 20 రూపీస్ ఈచ్, 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మిర్రర్స్ పెట్టుకుంటే ఇంకా ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూస్తున్నారా, మంచి క్లాత్ మీద గోటా లేస్ అయితే వచ్చిందండి. ఇట్లా గోటా టైప్లో వచ్చిందనమాట క్లాత్ అనేది కూడా అంతా. దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉంది, ఎల్లో అండ్ గ్రీన్. దీంట్లో పీసెస్ కావాలి అనుకున్నా కూడా ఇలా ప్యాకెట్స్లో ఉన్నాయండి. కావాలనుకుంటే నాకైతే వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ 10 రూపీస్ అండి. ఇవి కూడా అంతే, ఓన్లీ 10 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది చూడండి, ఈ ప్యాచ్ షేప్ వచ్చేసరికి ఏదో ఇలా డిఫరెంట్గా వస్తుందన్నమాట. దీంట్లో కూడా అంతే, మనకి ఎన్ని పీసెస్ కావాలనుకున్నా అవైలబుల్ ఉంది. ఇది కూడా ఓన్లీ 10 రూపీస్కి వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ప్యాచెస్ అండి. ఇది లైట్ పింక్ వెల్వెట్ వచ్చిందనమాట. ఇక్కడ అంతా వెల్వెట్ వచ్చేసి మిడిల్లో ఇలా వచ్చింది. సో వీటిని హ్యాంగింగ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి తీసేసుకొని దీన్ని హ్యాంగింగ్ లాగా కూడా మీరు కావాలనుకుంటే అలా హ్యాంగింగ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఆపోజిట్ ఇలా ఇలా హ్యాంగింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా 2 తీసుకొని. ఓకేనా. ఇవి వచ్చేసరికి మనకి ఓన్లీ 6 రూపీస్ అండి. ఓన్లీ 6 రూపీస్ మాత్రమే. ఈచ్ వన్ వచ్చేసి 6 రూపీసే పడుతుంది. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్. ఇది కూడా మనకి ఓన్లీ 6 రూపీస్ మాత్రమే పడుతుంది. మనం ఇంకా హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అలాంటి హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా చేసుకుంటాం కదా, అలాంటి వాటికి కూడా ఇవి యూజ్ అవుతుందన్నమాట. ఇవన్నీ ఓన్లీ 6 రూపీస్ అండి. ఇది కూడా ఓన్లీ 6 రూపీస్. ఇది వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. మంచి పెసర్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట. సో అదే గ్రీన్లో మనకి ఇట్లా రౌండ్ షేప్లో కూడా ఉంది. ఈచ్ వన్ వచ్చేసి ఓన్లీ 6 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ, లైట్ బ్లూలో ఇలా వచ్చింది.
Only 6 rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎక్స్ట్రా ఎక్కువ తీసుకుంటేనే మీకు లాభం అండి ఇవి. ఎందుకంటే 1 1 పీస్ 2 2 పీసెస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది వేస్ట్ అయిపోతుంది. లేదంటే నా దగ్గర ఇంకా ఏమైనా ప్రోడక్ట్ లైక్ శారీ తీసుకున్నారనుకోండి, ఇవి వాటిలో వేసి పంపించేస్తాను. శారీకి మాత్రమే షిప్పింగ్ ఉంటుంది, ఇవైతే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేయండి, లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, ఆ వీడియోని లైక్ చేసి అందరు కామెంట్ అయితే చేయండి పక్కా. నేనైతే గివ్ అవే గిఫ్ట్ అయితే చూపించాను కదా, మళ్ళీ కూడా చూపిస్తున్నా ఒకసారి అయితే. ఇది గివ్ అవే శారీ అండి. సో ఎవరు మిస్ కాకుండా వీడియో మొత్తం చూసి కావాలి అనుకున్న వాళ్ళైతే ఆ వీడియో చూసి కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఆ బ్లౌజ్ బిట్స్లో. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ అయితే చేయండి. ప్రీవియస్ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోకి కూడా లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఈ 2 వీడియోస్లో నేను ఏ వీడియోకైనా నేను గివ్ అవే అయితే పక్కా తీస్తానన్నమాట. సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా చేయండి. అండ్ ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Thank you so much. Thank you all. Bye.